నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం గ్రామంలో కోవూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా ఎమ్మెల్యేకి మహిళలు హారతులు పట్టి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన ప్రచార రథంపై పర్యటిస్తూ ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుకి ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, విజయసాయిరెడ్డిని ఎంపీగా భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజల్ని అభ్యర్థించారు. అనంతరం ప్రసన్నకుమార్రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జొన్నవాడ ఆలయ కమిటీ చైర్మన్ మావులూరు శ్రీనివాసరెడ్డి, కుడితిపాలెం సర్పంచ్ నాయుడు, వైసీపీ నాయకులు మెట్టా వెంకటరమణారెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్నికల కురుక్షేత్రం మొదలైంది. పేదరికానికి ధనవంతులకి పోటీ జరగబోతా ఉంది. పేదలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు. ధనవంతులు, కోటీశ్వర్లు చంద్రబాబు వైపు ఉన్నారు. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాలలో సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా, వర్గాలు చూడకుండా, రాజకీయాలు చేయకుండా సంక్షేమ పథకాలు ఇచ్చాం పేద ప్రజలందరికీ కూడా. దాదాపు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు ఈ ఐదు సంవత్సరాలలో విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కడం ఇంతకన్నా దారుణమైనటువంటి విషయం ఇంకొకటి ఉంది అని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు పేదలందరూ అడగకపోయినా దాదాపు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు డైరెక్ట్గా మీ అకౌంట్స్లో వేసి పేదరికం అనేది ఉండకూడదు, మీరు ఆర్థికంగా బలపడాలి, పేదరికం నుంచి బయటకు రావాలి, ప్రతి మహిళ బయటకు రావాలని చెప్పేసి మీ పేరు మీద లబ్ధిదారులందరికీ సంక్షేమ ప సీసీ రోడ్స్, సైడ్ డ్రైన్స్ చేశాం. జలజీవన్ మిషన్ కింద పైప్ లైన్లు, కుళాయిలు పదహారు కోట్ల యాభై ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. ఎన్ఆర్ఈజిఎస్ కింద సీసీ రోడ్స్ ఇచ్చాం, ఎంపీ ల్యాడ్స్ కింద సీసీ రోడ్స్ ఇచ్చాం. నాడు నేడు కింద మన స్కూల్కి పద్దెనిమిది లక్షలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తుఫానులు వచ్చి అన్ని గ్రామాలు కూడా ఇబ్బంది పడ్డ విషయం మీ అందరికీ తెలుసు. ఫ్లడ్ బ్యాంక్స్ కూడా పల్లిపాడు నుంచి కుడితిపాళెం వరకు కూడా మనం చేయించిన విషయం మీ అందరికీ తెలుసు. అమ్మఒడి కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, మత్స్యకార భరోసా, పెన్షన్స్, చేయూత, ఆసరా, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే దాదాపు పదమూడు ముప్పై మూడు పథకాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదలందరినీ ఆదుకున్న విషయం మీ అందరికీ తెలుసు.
అదేవిధంగా చిన్న చిన్న తూములన్నీ కూడా పెద్దవి కూడా కట్టించాం. దాదాపు రెండు కోట్లు ఖర్చు పెట్టాం. మన నియోజకవర్గంలో ప్రజాబలంకి ధనబలంకి మధ్య పోటీ జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు. ఇక్కడ పోటీ చేసే కోటీశ్వరరాలు పెద్ద కోటీశ్వరరాలు, ధనవంతులంతా ఆమె వైపు ఉన్నారు. ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం మండలం రెడ్డిపాళెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ జగన్మోహన్ రెడ్డి గారు పేదలందరినీ సోమరిపోతుల్ని చేసేశారు, సోంబేర్లను చేసేశాడు, ఈ పథకాలు ఇచ్చాయని మాట్లాడింది. ఈరోజు బుచ్చిరెడ్డిపాళెం మండలంలో ఎన్నికల ప్రచారంలో మిమ్మల్ని అందరినీ సోంబేర్లని మాట్లాడింది. ఆ వీడియో కూడా సోషల్ మీడియా అంతా కూడా వైరల్ అవుతా ఉంది. ఒక్కటే మనవి చేస్తా ఉన్నా, నేను మీ మధ్య ఉన్నాను, మీలో ఒకటిగా ఉన్నాను. ఏ రోజు కూడా నేను ఎమ్మెల్యే అని పొగరుతో గర్వంతో ఎప్పుడు కూడా నేను అలా ఉండలేదు. దాదాపు ఎనిమిది సార్లు పోటీ చేస్తే ఆరు సార్లు నన్ను ఈ నియోజకవర్గంలో గెలిపించారు. కోవూరు నియోజకవర్గంలో మొత్తం పదకొండు సార్లు పదకొండు సార్లు పోటీ చేశాం. నేను ఆరు సార్లు గెలిచాను. మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మూడు సార్లు గెలిచారు. ఎప్పుడు కూడా మీ మధ్య ఉన్నాం, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములైనాం. దాదాపు లక్షా పన్నెండు వందల ఇళ్లకి నేను వచ్చి మీకు కనబడ్డాను కోవూరు నియోజకవర్గంలో. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా సంక్షేమ పథకాలు వచ్చాయా లేదా అని తెలుసుకున్నాను. భారతదేశ చరిత్రలో ఎమ్మెల్యేలు ప్రజల వద్దకు రావడం అనేది చేయించిన ఘనత కూడా మన జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది. ఎవరు కూడా ఎమ్మెల్యేలు ఇళ్లకొచ్చి కనబడరు. ఎక్కడో ఒక సెంటర్లో షామేనా వేసి అర్జీలు ఇప్పించేసి రెండు మాటలు చెప్పించేసి పంపించేస్తారు. ఒక్కసారి మీ మనస్సాక్షిగా మీ గుండె మీద చెయ్య వేసుకుని ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు అవినీతికి ఆస్కారం లేకుండా సంక్షేమ పథకాలు ఇచ్చారు. ప్రతి కుటుంబం లబ్ధి పొందారు. అన్ని పార్టీల వాళ్ళు కూడా లబ్ధి పొందారు. ఈరోజు అందరూ ఏకమైనారు. కోట్లు ఉన్నాయి, ఎందుకు పోవాలి? తీసుకోండి, బంగారంగా తీసుకోండి. పోలింగ్ బూత్లోకి పోయినాక ఆ రెండు ఓట్లు ఫ్యాన్ మీద గుద్దండి, డబ్బులు తీసుకోండి. వస్తున్నారు, బాగా దండిగా ఇస్తారంట. ఎంత ఇస్తే అంత తీసుకోండి, వద్దని బాకండి. పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా చెప్తున్నా, తీసుకోవద్దు అని చెప్పొద్దు ప్రజల్ని, బంగారంగా తీసుకొనివ్వండి. ఓటు మాత్రం మనకే వేస్తారు. వాళ్ళ గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళ మనసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని రెండవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసుకునేందుకు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. చూడండి, ఈరోజు రెడ్డిపాళెంలో ఆ భాష మాట్లాడుతుందా?
సోంబేర్లను చేసేసాడంట పేదలందరినీ. అంటే ఈ ఇంట్లో వచ్చి పనిచేయాలేమో పేదలందరూ, పేదలు బాగుపడదే బాగుపడకూడదేమో, పైకి రాకూడదేమో, ఆర్థికంగా బలపడకూడదేమో. ఏం మాటలు అవి? సోంబేర్లను చేశాడా జగన్మోహన్ రెడ్డి గారు? పేదలకు అండగా ఉండాడు, పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా పథకాలు పెట్టాడు. ఈరోజు ప్రతి పేద కుటుంబం తల ఎత్తుకొని ప్రజల్లో తిరుగుతూ ఉన్నారు, గ్రామాల్లో తిరుగుతూ ఉన్నారు. ఆ విధంగా పేదరిక నిర్మూలన చేసి పేదలను బాగు చేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు తపన పడతా ఉంటే ఎందుకంత పొగరు? నీ చరిత్ర ఏంది? నువ్వు ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకున్న తర్వాతనే కదా నువ్వు కోటీశ్వరాలైనావు. నువ్వు మాట్లాడొచ్చా అమ్మా తల్లి ప్రశాంతమ్మ? సోంబేర్ల ప్రజలు సోంబేర్లను చేశాడా జగన్మోహన్ రెడ్డి? మాట్లాడబాక, భాష మాట్లాడడం మంచిది కాదు. ఇంకా ఏం మాట్లాడుతుంది? గ్రామాలన్నీ పట్టణాలుగా మార్చేస్తుందంట. ఇది ఎట్ట వీలవుతాయా? గ్రామాలన్నీ పట్టణాలుగా మార్చేది ఏంది? ప్రతి ఊర్లో మైక్ పట్టుకొని ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తా ఉంది, ఏందేందో మాట్లాడేస్తా ఉంది. నేనైతే మీ విజ్ఞతకి మీ నిజాయితీకి వదిలేస్తున్నా. మిమ్మల్ని నమ్ముకున్నాం. నేను కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, విజయసాయి రెడ్డి గారు కానీ, మా పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, మా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కానీ మీ ఆశీర్వాదం మాకు ఉండాలి. మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలి. బీజేపీ, తెలుగుదేశం, జనసేన ముగ్గురు ఒకటైనారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట. కానీ ఇక్కడ ఒకటి గమనించాలి, సింహం సింగల్గానే వస్తుంది. పులివెందుల సింహం ఎవ్వరూ అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. పేద ప్రజలను నమ్ముకున్నాడు, పార్టీ నాయకులను నమ్ముకున్నాడు, కార్యకర్తలను నమ్ముకున్నాడు. వాళ్ళ ఆశీర్వాదమే జగన్మోహన్ రెడ్డి గారికి కొండంత బలం. ఎవరు కూడా ఏమీ చేయలేరు. మీకందరికీ కూడా ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఇస్తారు. రెడ్డి గారు బటన్ నొక్కి ముప్పై మూడు పథకాలకు రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు వేశాడు. మీకు రాష్ట్రం అంతటా కూడా ప్రతి ఇంటికి చేరుంది. మిమ్మల్ని రెండు ఓట్లు అడుగుతున్నాడు. బూత్లోకి వెళ్ళి రెండు బటన్లు నొక్కండి ఫ్యాన్ గుర్తు మీద. ఒకటి నాకు, ఒకటి విజయసాయి రెడ్డి గారికి ఎంపీగా. విజయసాయి రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ముఖ్యమంత్రి అంతటి స్థాయి కలిగినటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారు. మన నియోజకవర్గం, జిల్లా అంతా కూడా బాగా అభివృద్ధి చేస్తారు. మంచి మనసున్న మహారాజు విజయసాయి రెడ్డి గారు. మీరందరూ కూడా మా ఇద్దరిని ఆశీర్వదించాలని కోరుతూ సెలవు.
ప్రతి ఒక్కరికి ముందుగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఉత్సాహం, మీ ఉత్సాహం, మీ ఆనందం చూస్తుంటే ఇక్కడికి మేము ఎన్నికల ప్రచారానికి వచ్చినట్టు లేదు అని నాకు అనిపిస్తుంది. విజయోత్సాహంతో, ఆనందంతో మీ కేరింతలు చూస్తుంటే విజయోత్సాహం జరుపుకోవడానికి ఇక్కడికి వచ్చాము అని మీకు మీకు తెలియజేసుకుంటున్నాను. అమ్మా ప్రశాంతి రెడ్డి గారు, ఒక్క విషయం చెప్తాను నీకు.
డెబ్బై ఏళ్ళ నుంచి మా తండ్రి గారు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, మా పెద్ద తండ్రి చంద్రశేఖర్ రెడ్డి గారు, మా అన్న ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కొన్ని వేల కోట్లు ఉంటుందమ్మా నెల్లూరు జిల్లాలో. నువ్వు చేసినటువంటి అమ్మ ప్రశాంతి రెడ్డి గారు, ఇక్కడి నుంచి చెప్తున్నా, ఇదిగో అల్లా సాక్షిగా ఎక్కడైనా చూడండి, ఏ ఊర్లో అయినా చూడండి, Nallapareddy Srinivasareddy board, Nallapareddy Chandrasekhar Reddy board, Prasanna Kumar Reddy board లేని గ్రామం నెల్లూరు జిల్లాలో లేదని చెప్పి నేను మీకు గర్వంగా తెలియజేసుకున్నాను. ప్రశాంతి రెడ్డి గారు, ఒక్క మాట చెప్తున్నాను నేనంటే, నూట యాభై వాటర్ ట్యాంకులు పెట్టి జిల్లాకేదో ఉపయోగం చేసేసాము, గొప్ప పని చేసామని గర్వంగా చెప్పుకుంటున్నారే. మా తండ్రి గారు తెలుగు కన్న పథకాన్ని తీసుకొచ్చి నెల్లూరు జిల్లాకి పారించినటువంటి ఘనత నీకు తెలియదన్న తల్లి అని నేను అడుగుతున్నాను. ఒక్కటి ఆలోచించుకో అమ్మా. అమ్మా, అభివృద్ధి అంటే నల్లపరెడ్డి వాళ్ళు చేసిందమ్మా. ఈ రోజు నువ్వు వచ్చి మా దగ్గరకు వచ్చి అభివృద్ధి అనేది మాకు, మా కోవూరు నియోజకం ప్రజలకి, నెల్లూరు జిల్లా ప్రజలకి నేర్పిస్తావా తల్లి నువ్వు? నీకు ఇంకొకటి చెప్తున్నా, లాస్ట్ లో సమయం లేదు, చరిత్ర చెప్తాను వినండి. మా నాన్నని మూడు సార్లు గెలిపించారు, మా అన్నని ఆరు సార్లు గెలిపించారు. పదోసారి గెలిపిస్తే రాష్ట్ర చరిత్రలోనే రాష్ట్ర చరిత్రలోనే ఒక రికార్డుగా నిలిచిపోతుంది. కాబట్టి మీరందరూ మా కుటుంబం మీద ఎల్ల వేళల అభిమానాలు చూపించండి. అదే విధంగా మా అన్న, మేమందరం కూడా మీ అందరి మీద అభిమానాలతో జీవితాంతం మేము చనిపోయేదాకా కడదాకా మీ వెంటే ఉంటాం. మీరు మా వెంట ఉండాలని తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.